న్యాయస్థానంమన వైపేఉందిఎన్నికలకు సిద్ధం కండి ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ పిలుపు. కర్నూలు స్పోర్ట్స్: దేశంలో రెండు చీలికలుగా విడిపోయిన ఫెడరేషన్లకు సంబంధించి హెచ్ఎఫ్ఐకి న్యాయస్థానం అనుకూలంగా తీర్పు వస్తుందని, అందుకోసం రాష్ట్ర హ్యాండ్బాల్ అసోసియేషన్ ఎన్నికలకు ఏకగ్రీవానికి సిద్ధం కావాలని ఆంధ్రప్రదేశ్ హ్యాండ్బాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు పిలుపునిచ్చారు. ఆదివారం నగరంలోని గాయత్రిలో ఉన్న రాగ మయూరి కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన జనరల్ బాడీ మీటింగ్లో ఆయన విషయాన్ని వెల్లడించారు. రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీలో రెన్యువల్ చేయాలంటే కోర్టు తీర్పు ఆధారంగా మినిస్ట్రీ ఇచ్చిన అనుమతితో మనకు గుర్తింపు వస్తుందని ఆయన గుర్తు చేశారు. దేశంలో కొనసాగుతున్న హ్యాండ్బాల్ అసోసియేషన్ ఇండియా అనే దానికి గుర్తింపు లేదని స్పష్టం చేస్తుందని ఆయన తెలిపారు. 2021 నుంచి క్రమం తప్పకుండా రాష్ట్ర, జాతీయ స్థాయిలో పోటీల్లో పాల్గొంటున్న క్రీడాకారులకు న్యాయం జరుగుతుందని ఆయన వెల్లడించారు. హ్యాండ్బాల్ అసోసియేషన్ రెబల్గా కొనసాగుతున్న అసోసియేషన్ రద్దు చేసినట్లు కోర్టు తీర్పునిచ్చిందన్నారు. హ్యాండ్బాల్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా HFI ఆధ్వర్యంలో అనుబంధంగా ఉన్న జిల్లా సంఘాలతో ఎన్నికలు నిర్వహించేందుకు సమాచారం అందించానన్నారు. ఆయన జిల్లాలలో జిల్లా స్థాయి ఎంపిక, రాష్ట్ర స్థాయి పోటీలు, అలాగే జాతీయ స్థాయి పోటీలకు పంపడంలో ఆంధ్రప్రదేశ్ హ్యాండ్బాల్ వాళ్ళు సఫలీకృతమైందని ఆయన సమావేశంలో రిపోర్టులను అందించారు. హ్యాండ్బాల్ బార్ ఉద్యోగ క్రీడాకారులకు సన్మానం. సమావేశంకు ముందు జిల్లాలో హ్యాండ్బాల్ క్రీడాకారులకు వివిధ శాఖల్లో స్పోర్ట్స్ కోటా కింద ఉద్యోగాలు సంపాదించిన 10 మందికి క్రీడాకారులకు బొకేలు, శాలువాలతో ఘనంగా సత్కరించారు. రోడ్డు రవాణా శాఖ సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షులు రమణ ముఖ్య అతిథిగా పాల్గొని స్పోర్ట్స్ కోటా ఉద్యోగస్తులకు ఘనంగా సన్మానించారు. రెగ్యులర్గా సాధన చేస్తూ రాష్ట్ర స్థాయిలో పాల్గొని ప్రభుత్వం నిర్వహించే పరీక్షల్లో నెగ్గి ఉద్యోగాలు సంపాదించడం హ్యాండ్బాల్ అసోసియేషన్ నిర్వాహకులకు కృషి అని ఆయన ప్రశంసించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఒలింపిక్ అసోసియేషన్ పరిశీలకులు రామాంజనేయులు, జిల్లా ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ విజిలెన్స్ సభ్యులు గుడిపల్లి సురేందర్, ఆంధ్రప్రదేశ్ హ్యాండ్బాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు, అసోసియేషన్ అధ్యక్షత వహించిన చంద్రశేఖర్ రావులు పాల్గొని ఉద్యోగ క్రీడాకారులకు ప్రశంసించారు. అలాగే వివిధ జిల్లాల నుండి అధ్యక్ష కార్యదర్శకులు పాల్గొని క్రీడాకారుల అభివృద్ధి కృషికి చేస్తామని 12 జిల్లాల ప్రతినిధులు హామీ ఇచ్చారు.
ఇబ్రహీం ఖాన్ సెక్రటరీగా ఉండేవారు. ఇబ్రహీం ఖాన్.
ఆంధ్రప్రదేశ్ మొత్తంకి ఇబ్రాహిం గారు మనకి సెక్రటరీగా ఉన్నారు. అలాగే ఫెడరేషన్ సెక్రటరీ కూడా ఎంఏ ఖాన్ ఇబ్రాహిం గారు చేశారు. అప్పట్లో చాలా సీనియర్ ప్లేయర్స్ ఉన్నారు. హైదరాబాద్ అండ్ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు చాలా మంది పెద్ద పెద్ద ప్లేయర్స్, చిన్నారెడ్డి, సురేష్, ముస్తఫా, ఇలా చాలా పెద్ద పెద్ద ప్లేయర్స్ అంతా కూడా ఎక్కువ హైదరాబాద్ ఉండేవారు ఎక్కువ. ఎందుకంటే ఫెడరేషన్ ఎక్కడే ఉంది, స్టేట్ సెక్రటరీ ఎక్కడ ఉన్నారు, దానివల్ల ఎక్కువ పర్సన్స్ హైదరాబాద్లో ఆడేవారు. ఇప్పుడున్న ప్లేయర్స్ అందరూ కూడా హైదరాబాద్ ఆడారంటే ఇబ్రాహిం ఖాన్ హయాంలో ఆడిన వారు అందరూ కూడా. వాళ్ళతో వాళ్ళు పోటీ గెలిచి విశాఖపట్నం జిల్లా తయారైంది. విశాఖపట్నం జిల్లాలో 83లో మేము స్టార్ట్ చేసాము. ఫస్ట్ జూనియర్ నేషనల్స్కి వెళ్ళగానే గోల్డ్ మెడల్ కొట్టాం ఫరీద్కోట్లో. ఆయన విశాఖపట్నం నుండి మనకంటే నలుగురు సెలెక్ట్ అయ్యారు. నేను, మౌలా, అప్పలరాజు, దివాకర్ జూనియర్ ఇండియా క్యాంప్ సెలెక్ట్ అయ్యాం. జూనియర్ ఇండియాలో నాలుగు సార్లు కోచింగ్ క్యాంప్ చేసుకున్నాం. ఇండియన్ యూత్ ఆడాం. ఇండియన్ యూత్ రిప్రజెంట్ చేసిన తర్వాత ప్లేసులు కొట్టాం అక్కడ. దాని తర్వాత సీనియర్ ఇండియా చెప్పుకుంటూ పోతే బోల్డు క్యాంపులు ఉన్నాయి, ఇండియన్ క్యాంపులు, నేషనల్స్ అని చెప్తే చాలా ఒక బుక్ రాసుకోవచ్చు. ఇప్పుడు అది కాదు సబ్జెక్టు. ఇప్పుడు ప్రతిదీ కూడా మనం ఆడుతుంది HFI, Handball Federation of India brand మీద ఎంతవరకు ఆడుకుంటూ వస్తున్నాము. మేము స్టార్టింగ్ నుండి కానీ అదే బ్రాండ్ మీద ఎంతవరకు ఆడుకొస్తాం, దాన్నే మెయింటైన్ చేస్తున్నాం. హెచ్ఎఫ్ఐ అనేది ఒక మంచి బ్రాండ్ ఉంది, మంచి ప్లేయర్స్ని తయారు చేస్తుంది, మంచి గుర్తింపు ఉంది అన్నింటిలో కూడా. అలాంటి దాన్ని ఇప్పుడు డిస్టర్బ్ చేసుకొని వేరే వేరే అసోసియేషన్ పెట్టుకొని దాన్ని నేమ్ పాడు చేయడం కూడా ప్రయత్నం చేయదు ఎవరు కూడా. ఇష్టం లేకపోతే పక్క వెళ్ళిపోదాం, తప్పులేదు. కానీ తప్పుగా ఎంకరేజ్ చేసి గేమ్ మటుకు బద్నాం చేయొద్దు. అలాగే గేమ్ నమ్ముకుని ఆడుతున్న ప్లేయర్స్ మటుకు వాళ్ళ లైఫ్లో అనవసరంగా వేస్ట్ చేయొద్దు. మనం ఏం చేస్తున్నాం, మన హోదా కోసం, మన పదవుల కోసం మనం దెబ్బలాడుకొని పిల్లల కెరియర్ని పాడు చేస్తున్నాం. మనం పిల్లల కెరియర్ని పాడు చేయొద్దు. అటుపక్క వెళ్తే మీకు వాల్యూ లేదు, ఇటుపక్క వెళ్తే వాల్యూ లేదు చెప్తే పిల్లలందరూ పాడైపోతున్నారు. వాళ్ళు ఎటుపక్క గేమ్ ఆడో తెలియకుండా డెడ్ అయిపోతున్నారు. ఉండి గేమ్ అంతా కూడా భూస్థాపన అయిపోతుంది. ఇంకా మళ్ళీ మనం తీసుకొచ్చి కొత్త పిల్లలు తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది. పాత పిల్లలు ఆడుతుంటేనే కొత్త పిల్లలు మనం తీసుకురాగలం. పాత పిల్లలు లేకుండా కొత్త పిల్లలు తయారు చేయాలంటే చాలా టైం టేకెన్ అవుతుంది. దానివల్ల దయచేసి నేను చెప్పేది ఏంటంటే, పాత వాళ్ళు ఎంకరేజ్ చేయండి, పాత వాళ్ళు పెట్టి కొత్త పిల్లలు కొంత తీసుకుని గేమ్ డెవలప్ చేయండి. గేమ్ డెవలప్ అవ్వాలంటే ఫస్ట్ మనలో డిసిప్లిన్ ఉండాలి. సెక్రటరీ అవని, కోచ్ అవని, ఎవరైనా సరే డిసిప్లిన్ లేకుండా చేస్తే పిల్లలు కూడా అలాగే తయారవుతారు. ఒకరిని చూసి ఒకరిని చూసి ఒకరిని అలా తయారవుతుంది, గేమ్ పాడైపోతుంది. అది వద్దు మనకి. ఫర్దర్ మనం గేమ్ డెవలప్ చేయాలనుకుంటున్నాము, కష్టపడండి, పిల్లలు తయారు చేయండి, వాళ్ళ రిజల్ట్ చూపించండి. అదే ఇప్పుడు వాల్యూ లేదు కదా గేమ్కి చాలా మంది అంటారు. ఇప్పుడు వాల్యూ కాదు, ఫస్ట్ ఫిజికల్ ఫిట్నెస్ నేర్పించండి పిల్లలు.
దేనికైనా పనికొస్తుంది. స్పోర్ట్స్ అనేది ఆడడం అనేది పిల్లలకు అలవాటు చేయాలి. స్పోర్ట్స్ ఆడడం వల్ల ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్గా ఉంటారు. ఫస్ట్ బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, బ్రెయిన్ షార్ప్నెస్ ఉంటుంది, బాడీ యాక్టివ్గా ఉంటారు. ఈ మూడు ఉంటే హెల్తీగా ఉంటారు. ఏ గేమ్ ఈజీగా ఆడచ్చు. మీరు మోటివేట్ చేయాల్సిన పిల్లలకు కానీ పేరెంట్స్ కానీ ఈ మూడు మోటివేట్ చేయాలి. గేమ్ ఆడితే ఉద్యోగాలు వచ్చేస్తాయి అనేది కాదు, ఇంపార్టెంట్ కాదు. ఫస్ట్ పర్సనాలిటీ ఫిట్నెస్గా ఉండాలి. ఈ రోజు 61 ఇయర్స్ కానీ ఇలా ఉన్నానంటే due to the basic fitness వల్ల నేను ఉండగలుగుతున్నాను. అది మీ అందరికీ ఉన్న బేసిక్ ఫిట్నెస్ కరెక్ట్గా ఉంటే పిల్లలందరూ కూడా పైకి వస్తారు, గేమ్ డెవలప్ చేసుకుంటారు. సో నా అభిప్రాయం ఇది, అందరూ కలిసి హెచ్ఎఫ్ఐ పనిచేద్దాం, మంచి సొసైటీని ఏర్పాటు చేద్దాం, జిల్లాలో కూడా మంచి పేరు తెచ్చి ఒక స్టేట్ లెవెల్ టోర్నమెంట్స్ కూడా బాగా ఆర్గనైజ్ చేసి ఎటువంటి రాజకీయం లేకుండా ప్యూర్గా పిల్లలు తయారు చేసి రాష్ట్రానికి అందిద్దాం, రాష్ట్రం నుండి నేషనల్ స్థాయికి, ఇంటర్నేషనల్ స్థాయికి పంపిద్దాం. Thank you, thank you very much sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
Our General Secretary, Mr. C. Srinivasulu Garu, and Kurnool District Olympic Association Observer, Sri B. Ramananda Garu, and my dear secretaries, presidents, and friends. I am Chandrasekhar Rao, Secretary, Prakasam District. Since 1994. 94లో మేము స్టార్ట్ చేసాం హ్యాండ్బాల్. అప్పటి నుంచి 2015 దాకా నేను సెక్రటరీగానే ఉన్నాను. కొన్ని అనివార్య కారణాల వల్ల, ఇది మనం అంటుంటాం పాలిటిక్స్ అని, అందువల్ల మనమే వాలంటరీగా సైడ్ అయిపోయాము. కానీ ఆ రోజుల్లో మాకు ఆజాం ఫరూకీ గారే గురువు దైవం. ఏదంటే అప్కమింగ్ డిస్ట్రిక్ట్స్ ఆ రోజుల్లో విశాఖపట్నం, హైదరాబాద్, రంగారెడ్డి, వరంగల్, ఇవి నాలుగు, కృష్ణా కూడా అప్పుడప్పుడు ఉండేవి, ఫేమస్ ఉండేవి. మిగతా ఏ జిల్లాలకి సెలక్షన్ వచ్చేవి కావు. అంటే సీనియర్స్ అంటే అవే, జూనియర్స్ కూడా అవే, ఏ సబ్ జూనియర్ ఛాన్సెస్ ఇచ్చేవాడు. అలాంటి టైంలో రామాయణ గారు కర్నూలు నుంచి ఇటు, ముస్తాఫా గారు ఆల్రెడీ ఉన్నా కూడా ఏదో ఆయన ప్రయత్నం ఆయన చేసేవాడు. మెజారిటీ ఆఫ్ పీపుల్ అంతా తెలంగాణ సైడ్ ఉండేది. రామాయణ గారు వచ్చినాక, మేము నరసింహమూర్తి గారు వచ్చినాక మేము ఫైట్ చేసి ఈ కోస్తా ఆంధ్రాకి సెలక్షన్స్ అప్పుడు పట్టుకొచ్చాం. అప్పటిదాకా మనకి సెలక్షన్స్ అనేవి లేవు, చాలా తక్కువ. ఇస్తే సబ్ జూనియర్స్ ఇచ్చేవాళ్ళు, జూనియర్స్ ఇచ్చేయంటే అది మహా గ్రేట్ అది. అలాంటి సిచ్యువేషన్లో మేమంతా ఫైట్ చేసి మేము అప్పుడు ఏంటంటే ఒక ఏపీ హ్యాండ్బాల్ అసోసియేషన్కి రామ్మూర్తి గారు, సత్యనారాయణ గారు, అప్పారావు గారు ముగ్గురే selection committee members. All age groups.
తర్వాత ఒక జనరల్ బాడీ మీటింగ్లో రామాంజ గారు, నేను, నరసింహమూర్తి గారు, లక్ష్మణ్ గారు, ముస్తఫా గారు ఫైట్ చేసి ఒక్కొక్క ఏజ్ గ్రూప్కి ఒక్కొక్క బ్యాచ్ లాగా డివైడ్ చేసుకొని అట్లా అందరికీ ఇచ్చేసుకుంటూ వచ్చాం. ఇకపోతే నెక్స్ట్ ఒకసారి నేను కట్టుబట్టలతో నేషనల్స్కి వెళ్ళా. అది ఎందుకు నాకే అర్థం కాల. అంటే ఆజాం ఫారూక్ గారు అంటే మాకు అంత ఇదిగా ఉండేది. మా ప్లేయర్ నన్ను వదిలిపెట్టడానికి వెళ్తే నన్ను ఆయన రెండు జతలు బట్టలు తీసి పంజాబ్ పంపించాడు. అంత నమ్మకంగా మేము ఉండి పనిచేసాం. ఇకపోతే దాదాపు ఒక 25 times AP team, different different age groups coach cum మేనేజర్గా నేను వెళ్ళున్నాను. Thank you.
Also NIS coach. Also you are qualified NIS.
సరే, ఓకే, నేను కూడా ఎన్ఐఎస్ క్వాలిఫై అయ్యాను. కానీ అప్పటి
నేను అదే చెప్పమన్నా సార్.
కాకపోతే ఇప్పుడు యాక్చువల్గా హ్యాండ్బాల్ ఫెడరేషన్ బాగుంది, కానీ ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ పాలిటిక్స్ వల్ల ఇది కూడా డివైడ్ అయ్యింది, అంతకంటే ఇంకేం లేదు. ఇకపోతే మనకి ఈ రెండు అసోసియేషన్స్ వచ్చినాక ఒక అసోసియేషన్ దీంట్లో ఆడితే దాంట్లో ఆడటానికి లేదు, దాంట్లో ఆడితే దీంట్లో ఆడటానికి లేదు అని ఒక పాలసీ పెట్టుకున్నారు. కానీ మన హెచ్ఎఫ్ఐలో అట్లా ఏం లేదు, నువ్వు ఎక్కడైనా ఆడుకో, పిల్లలు నష్టపోకూడదు.
ఆటగాడు ముఖ్యం.
మన కాన్సెప్ట్ అది. వాడు ఆడాడు, సర్టిఫికేట్ పని చేయదా, వాడికి ప్రాక్టీస్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, తర్వాత డెవలప్ అవుతాడు కదా, యూనివర్సిటీస్ ఆడతాడు, నేషనల్ స్కూల్ గేమ్స్ ఆడతారు, సిబిఎస్ఈలో కూడా సిబిఎస్ఈ పోతారు. అదేవిధంగా నవోదయ బ్యాచ్ కూడా వాళ్ళు కూడా ఉంటాయి కదా. నేను, రామాంజనేయ గారు, మేమంతా కలిసి ఒకే దీని మీద ప్రయాణించి ఏపీ హ్యాండ్బాల్ అసోసియేషన్లో ప్రస్తుతం ఉన్న మన శ్రీనివాసులు గారి సారథ్యంలో ముందుకు పోవాలని పోతామన్న మీ అందరి సహకారంతో ఆశిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
Yasin Malik, K Yasin Malik.
అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, అసోసియేషన్కి సంబంధించిన వ్యక్తి. ఆ వ్యక్తి వెంటనే ఇప్పుడు 4 లక్షలు ఇవ్వండి, జాబ్ వచ్చిన వెంటనే మిగతా 6 లక్షలు ఇవ్వండి, అది కూడా చెక్కు ముందుగానే రాసియండి, ఇప్పుడైతే 4 లక్షలు నగదు ఇవ్వాలి అంటే వాళ్ళు లబోదిబోమనుకుని చేతగాక కర్నూలుకి వచ్చారు. కర్నూలుకి వచ్చి నాకు విషయం చెప్తే నేను చెప్పాను కదా, ఆనందేశ్వర పాండే అంటే నాకు చాలా మంచి మిత్రుడు. వెంటనే ఫోన్ చేసి ఆయనతో ఇట్లా ఉంది సార్, ఆ పాప స్పాయిల్ అవుతుంది, జూనియర్ ఇవ్వకున్నానంటే నువ్వు నాకు వాట్సాప్లో పంపు, నేను ఇమీడియట్గా పంపుతాను. నేను వాట్సాప్లో పంపిన 15 నిమిషాల్లోనే జూనియర్ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి అందింది.
అందిన వెంటనే వాళ్ళు చూసి ఈ అమ్మాయిని పిలిపించి, ఎందుకమ్మా నీకు ఎందుకు లేట్ అయింది ఈ విధంగా అంటే ఫలానా వాళ్ళు ఇట్లా ఇది చేసినారంటే వాళ్ళని పిలిపించినారు. పిలిపించంటే మేమేం చేయలేదన్నారు. కానీ వాళ్ళు చేసినటువంటి ఆడియో వీడియో రికార్డులు అన్నీ కూడా ఉన్నాయి. ఆ పాప లైఫ్ స్పాయిల్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో కొంత మనం డిలే చేస్తున్నాం. దీని తర్వాత వాళ్ళకి ఏంటనేది చూపిస్తాం, ఎవరెవరు ఎంత అడిగినారు ఎట్లా అనేది. అసలు ఒక జునైనైట్ ఇవ్వటానికి నువ్వు ఆడిపించేటప్పుడన్నా అడిగినా పర్వాలేదు. విచిత్రమే, ఆడి వచ్చినంతలో ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అది ఇయ్యకపోతే కూడా ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ పోతే అరెస్ట్ కూడా చేస్తారు. ఎందుకంటే ఒక ఆడిన పాపకు నువ్వు ఆడలేదంటే ఆ పాప ఆడింటది కదా. అంటే డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ ఈవెన్ కోర్టుకు పోయినా సరే శిక్ష పడాల్సిందే కదా. ఈ అమ్మాయికి సర్టిఫికేట్ వచ్చింది, నువ్వు జునైనైట్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? జునైనైట్ ఫెడరేషన్ ఇస్తుంది, వీళ్ళు ఇవ్వడం లేదు. ఫామ్ రికార్డులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మరి అలాంటి విచిత్ర పరిస్థితుల్లో అవతల అసోసియేషన్ కొనసాగుతుంది. యాక్చువల్గా అవతల అసోసియేషన్ పిఎస్ఎన్ రాజు సెక్రటరీగా ఉన్నప్పుడు, నేను సెలక్షన్ కమిటీ చైర్మన్గా ఉన్నప్పుడు వాళ్ళ కూతురు ఏమీ ఆడదు, తీసుకపో అని చెప్తే తీసుకుపోయి ఆడిపించుకొని వచ్చినాం. మరి ఆ మాత్రం కూడా ఆయనకు తెలియదా? అంటే 16లో ఎవరో ఒకరు ఉంటారు, ఆ ఎవరో ఒకరిలో కోచ్ కొడుకులో సెక్రటరీ కొడుకు కూతురో ఉంటారు, ఆయన కూతురుని కూడా ఆడిపించారు. మరి అంత తెలిసిన వ్యక్తి కూడా నువ్వు రిటైర్డ్ అయినావు, కనీసము ప్లేయర్ని గుర్తుపట్టిన తర్వాత ఫలానా సువర్ణ ఆడింది అంటే తనకు కళ్ళ ఎదురుగా కనపడుతుంది. తర్వాత టీం మేనేజర్గా ఎవరు పోయినారు అంటే వెస్ట్ గోదావరి అలివేలు పోయింది. అలివేలు పోయి వచ్చినారు, పోయింది సార్ నేనే తీసుకుపోయినా పాపనని కూడా చెప్తే కూడా జునైరెడ్డి లేదు, ఫారిన్ పోయినాడు, పిఎస్ఎన్ రాజు, మొత్తం కరెక్ట్ ఎలకల కొరికి నీది పడిపోయింది, లేదు నీది ఇవ్వాలంటే డబ్బులు ఇవ్వాలి, మేమే ఇస్తాం. ఎంత విచిత్రంగా చెప్తున్నారంటే మనకు తెలిసినది, నా కర్నూలు జిల్లా కాబట్టి నాకు తెలిసింది కాబట్టి నేను ఓపెన్గా ఇంతమంది ముందర చెప్పగలుగుతున్నా, అది ఖచ్చితంగా రికార్డెడ్గా ఉంది కాబట్టి చెప్పగలుగుతున్నా. ఇంకా వేరే వాళ్ళకి ఎన్ని జరిగినావో నాకు తెలిసి సత్యసాయి వాళ్ళకు కూడా పోయింది ఏదేదో మాట్లాడినాడంట వెస్ట్ గోదావరి శ్రీనివాస్.
అవునవును సార్.
ఏమని మాట్లాడాడు చెప్పు చెప్పు, సరదాగా మాట్లాడు.
అంటే రికగ్నిషన్ లేని టోర్నమెంట్ ఆడుతున్నారు మీరు, ఏ విధంగా ఆడతారు? ఎన్ని నేషనల్స్ ఆడుతున్నారు పాప, అట్లీస్ట్ కాలేజీ చేరడానికి కూడా ఆయన సర్టిఫికేట్లు కన్సల్ట్ చేయలేదు సార్. ఆయన సర్టిఫికేట్లు కూడా తీసుకోలేదు, ఈ విధంగా మాట్లాడారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు జరిగిన స్కూల్ అసిస్టెంట్ పీఈట్లో ఒక అమ్మాయి అయితే హ్యాండ్బాల్ నేషనల్స్ ఆడలే, మన జిల్లా కాదు వేరే జిల్లా అమ్మాయి. ఆ అమ్మాయి ఫామ్ 2 కూడా ఉంది నా దగ్గర, దానిపైన పిఎస్ఎన్ రాజు సిగ్నేచర్ కూడా చేశాడు.
लो चार्जने
ఆ అమ్మాయి అయితే నేషనల్స్ ఆడలే, వేరే అమ్మాయి ఆడలేదు, సంతకం
ఆడలేదా? ఆడలేకుండా సంతకం చేశాడు.
वो
చేశాడు. ఆ అమ్మాయి కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళలేదు, కానీ ఆ అమ్మాయికి జాబ్ లిస్ట్లో వచ్చింది పేరు, ఆ ఫామ్ 2 ఉంది, మీకు అందజేస్తారు.
चलता नहीं। नेशनल सर्टिफिकेट चलता नहीं वो।
ఆ వివరాలన్నీ ఇక్కడ చెప్పదలుచుకోలేదు నేను, మీకు పర్సనల్గా చెప్తాను.
ఓకే, ఇలాగ ఉంది చూడండి. ఒక జునేన్ అంటేనే ఏమి జునేన్ అని చెప్తేనే తినేది తెలియదు వాళ్ళకి, లేదు అని తెలిసి కూడా ఒక హ్యాండ్బాల్ అసోసియేషన్లో కొనసాగుతున్నారంటే నిజంగా చాలా దురదృష్టకరం. ఒక కోచ్గా ఆయనకి ఏదో ఒక రకంగా సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నాడు. ఉన్నటువంటి వ్యక్తి ఒక వాలంటీర్ అసోసియేషన్లో వచ్చినప్పుడు పిల్లలని తను జైలుకి పోయినా సరే ఇతరులని నువ్వు ఆడిన వాళ్ళని ఇచ్చేయాలి. అటువంటి పరిస్థితుల్లో నువ్వు తప్పించుకుని వేరే వాళ్ళకు కూడా ఉద్యోగం ఇవ్వని పరిస్థితులు సెక్రటరీగా ఎందుకయ్యా? అందుకోసమే వాళ్ళ అసోసియేషన్ ఎలాగే ఉన్నారంటే మన పిల్లలు పోయి ఆడితే ఆడనీయరంట. మన హ్యాండ్బాల్ వాళ్ళు కానీ పోయి అక్కడ పోయి ఆడితే వాళ్ళు
నా ఉదాహరణకు బడిషాప్, ఉదాహరణ బడిషాప్.
రానియరంట. మనమేమని మనం ఎవరినైనా రాణిస్తాం, ఎందుకంటే వాళ్ళ స్పోర్ట్స్ వాళ్ళకి స్కూల్ గేమ్స్లో పోతాడు, రేపు పొద్దున యూనివర్సిటీ పోతాడు, మన దగ్గర నేర్చుకుంటాడు. నువ్వు అసోసియేషన్లో రానియద్దులే, గేమ్ అయితే నేర్చుకుంటాడు, స్కూల్ గేమ్స్లో పోతాడు, సిబిఎస్ఈలో పోతాడు, నవోదయలో పోతాడు, తర్వాత వాళ్ళ ఇంజనీరింగ్ కాలేజీలో వాళ్ళకి సౌత్ జోన్ జరుగుతుంది, ఇంటర్ యూనివర్సిటీ జరుగుతుంది, వాళ్ళ దానికి పోతాడు, లేకపోతే ఓపెన్ పోతారు, లేకపోతే పోలీసులు పోతారు, డిఫెన్స్లో పోతారు. గేమ్ ఆడిపించిన వాళ్ళకి ఎక్కడ నష్టం అయితే ఉండదు. నష్టం చేసే వాళ్ళ నుంచే వచ్చిందంట. అయితే వాళ్ళు నష్టం చేసినాడు, ఈ అసోసియేషన్ నష్టం చేసింది, ప్లేయర్ని అయితే నష్టం చేయకూడదు, ప్లేయర్ ఆటని ఎవరు ఆపలేరు. కాకపోతే వాళ్ళు ఇబ్బందులు పడుతుంటారు, ప్లేయర్స్ మాకు ఇలాగ జరిగింది ఇలాగ జరిగిందని. అందుకోసమే మనం ఏం చెప్తామంటే కోచ్లు కానీ ఏం కానీ మీరు ఎక్కడన్నా పోయి ఆడండి, మేము నేర్పిస్తున్నాం, మా దాంట్లో ఆడండి. మనది ఇంకోటి కమర్షియల్ అసోసియేషన్ కాదు ఇది. మనమేదో వాళ్ళ నుంచి ఫీజులు తీసుకొని వాళ్ళ నుంచి మనం మంత్లీ ఫీజులు తీసుకొని ఆడిపిస్తున్నామా? లేదే. ఏ కరాటేలో తైకోండో 2000 5000 రైఫిల్ షూటింగ్లో మీరు చూస్తూనే ఉన్నారు. ఒక్కొక్క ప్లేయర్ ఏదైనా ఎంట్రీ తీసుకున్నారంటే 2000 రూపాయలు కట్టి ఇది చేయాలి. మనము ఫ్రీ ఆఫ్ కాస్ట్లో స్టేట్ లెవెల్ ఆడిపిస్తున్నాం, నేషనల్స్ ఆడిపిస్తున్నాం. మీరు ఊహించండి. అందుకనే మన అసోసియేషన్ చాలా మంచిది. దీంట్లో పనిచేయడం అనేది కూడా ఒక అదృష్టంగా భావించాలి. ఆ ఇంట్రెస్ట్ జీలు ఉన్న వాళ్ళు కొనసాగాలి. ఆ కొనసాగే దానికోసం మీరు అందరూ వచ్చినందుకు చాలా సంతోషం. మరి మనమైతే తీర్మానం అంటే హ్యాండ్బాల్ అసోసియేషన్ తరఫున ఏంటంటే తీర్మానం, ఒక నిమిషం రెస్ట్లో మీరు తీసుకోండి, తీసుకున్న తర్వాత తీర్మానం చేద్దాం. అంటే వాళ్ళ జిల్లాలో ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా, ఏపీ హ్యాండ్బాల్ అసోసియేషన్ ఇంకా ఎలా డెవలప్ చేయాలనేది క్లుప్తంగా ఒక నిమిషం పాటు, ఒక్కొక్కరు ఒక నిమిషం పాటు ఫ్రీగా మాట్లాడండి. ఇది జనరల్ బాడీ మీటింగ్, మనం డిస్కస్ చేసుకునే దానికి తప్పులుండని ఒప్పులుండని ఏమైనా ఉండని దాన్ని సరి చేసుకొని ముందుకు పోయేదానికోసమే ఈ మీటింగ్. జనరల్ బాడీ అంటేనే మేము ఇంకోటి చెప్పేదానికోసం కాదు, మీరందరూ చెప్పే సలహాల ప్రకారం ఇక్కడ చెప్తున్న లాస్ట్ మనం అడ్వైజ్ ప్రకారం ఎలాగ పోదాం అనేది తుది నిర్ణయం తీసుకొని రిజల్యూషన్ రాసుకుందాం, తీర్మానిద్దాం. ఆ తీర్మానాన్ని మనం హ్యాండ్బాల్ ఫెడరేషన్కి పంపిద్దాము. దానికోసము మన అబ్జర్వర్గా పిలిచారు. అలాగే అధికారికంగా ఉన్నటువంటి శ్రీనివాసులు సారథ్యంలో, అలాగే అన్ని ప్రాంతాల్లో కూడా మనం మీరు 21 నుంచి ప్రతి రాష్ట్ర స్థాయి పోటీలు కృష్ణా డిస్టిక్లో జరిగాయి, వైజాగ్లో జరిగాయి, సత్యసాయిలో జరిగాయి, కర్నూలులో జరిగాయి, నంద్యాలలో జరిగాయి. ఏకంగా నంద్యాలలో జాతీయ స్థాయి ఉమెన్ ఛాంపియన్షిప్ పెట్టాము. ఒక ఇబ్బందుల కాలంలో ఉన్నప్పుడు, అంటే అప్పుడు రాష్ట్రం విడిపోయేదే కాకుండా లాస్ట్కి ఫెడరేషన్ రెండుగా చీలుతున్న సందర్భంలోనే హెచ్ఎఫ్ఐ తరపునే నిలబడి ఇచ్చేశారు. నేను స్వతహాగా హ్యాండ్బాల్ అసోసియేషన్ 96లో నేను మొదటగా జిల్లా సెక్రటరీగా ఉన్నప్పుడు అప్పటి నుంచి మొదలుకొని ఎప్పుడు కూడా వెనకంజ చేయకుండా ముందుకు తీసుకుపోయాము. దీనికి తోడు నేను హ్యాండ్బాల్ అసోసియేషన్ కాకుండా మళ్ళీ హ్యాండ్బాల్ కోచ్గా 94, 92, 95లోనే నేను గుజరాత్ గాంధీనగర్లో ఎన్ఐ చేశాను. అలాగే ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్గా చేశాను. తర్వాత 3 సార్లు మన హ్యాండ్బాల్ ఇండియన్ టీమ్ మేనేజర్గా పోయిన జోర్డాన్, నేపాల్, బహ్రెయిన్కి పోయి వచ్చిన. దాదాపు నేను పోతున్న క్రమంలో ఆ టైంలో ఉమ్మడి రాష్ట్రంలో ఏ ఒక్కరు కూడా 2 సార్లు ఎవరూ పోలేదు, ఒకసారి కూడా పోలిక సాహసం చేయలేదు. ఆ టైంలోనే మనం 2008, 2011లో కర్నూలులో జాతీయ స్థాయి పోటీలు నిర్వహించడం, ఫెడరేషన్ దృష్టిలో పడడం, ఆ ఫెడరేషన్ దృష్టిలో పడడంతోనే మనం ఇండియన్ టీమ్ మేనేజర్గా వాళ్ళు ఆహ్వానించుకోవటం అనేది జరిగింది. ఆ రోజు నుంచి మనం ఇంత అభివృద్ధి చేస్తున్నాం, ఈ హ్యాండ్బాల్ని ఖచ్చితంగా ఇంకా ముందుకు తీసుకుపోవాలనే బాధ్యతను వెనకేసుకొని ఎన్ని శక్తులు అడ్డుపడినా కూడా మనము ముందుకు పోతున్నాం. ఇటువంటి క్రమంలో మనం 2021లో విడిపోయినప్పటికీ కూడా హెచ్ఎఫ్ఐ రాష్ట్ర స్థాయి పోటీలు జరపడం, ఆ తర్వాత నేషనల్ పోటీలు జరపడం, ఇంకా ముఖ్యంగా ప్రత్యేకించి మనం నేషనల్ పోయినప్పుడు ముందుగానే ఒక నెలన్నర ముందుగానే రిజర్వేషన్తో పోయినాం. ఈ రాష్ట్ర చరిత్రలో దాదాపు 25-30 సంవత్సరాల నుంచి ఎప్పుడు జరగదు. నేషనల్కి సెలెక్ట్ అయితే జనరల్లో పోవటము ఏదో ఎన్నోసార్లు ఒక 100కి 10% మాత్రమే రిజర్వేషన్లో పోయినారు. కానీ 2021 నుంచి మనం ప్రతిసారి ఎంత దూరమైనా సరే రిజర్వేషన్ ఒక నెల ముందరనే చేసి తీసుకుపోయినటువంటి ఘనత ఈ ఏపీహెచ్ఐకి దక్కిందని మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతున్నా. ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, నేషనల్కి పోవాలంటే చాలా ఇబ్బందులు పడుతుంటారు. ఆ విషయం నాకు తెలుసు, ఎందుకంటే నేను ప్రయాణాలు చాలా సార్లు చేసిన. దాదాపుగా నేను నేషనల్స్కే ఒక 18 సార్లు ఆంధ్రప్రదేశ్ తరఫున నేను టీమ్ మేనేజర్గా కోచ్గా వెళ్ళాను. అంటే మీరు ఊహించండి, అంటే ఆ బాధలన్నీ తెలిసిన తర్వాత మన పిల్లలు ఎవరు ఇబ్బంది పడకూడదు నేషనల్ పోతే అనేటువంటి ఉద్దేశంతో మనం ఆ పని చేసేప్పుడు మళ్ళీ కూడా అలాగనే ముందుకు కొనసాగుతామని మీ అందరికీ హామీ ఇస్తున్నాం. నేను కేవలం ఒలింపిక్ అసోసియేషన్ ఇంకొక అసోసియేషన్లో ఉండేది కాదు, కానీ నాకు మొదట హ్యాండ్బాలే, నేను హ్యాండ్బాల్ నుంచే పైకి వచ్చాను కాబట్టి ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్గా చేసిన, కోచ్గా చేసిన, తర్వాత సెక్రటరీగా చేసిన, తర్వాత ఏపీ హ్యాండ్బాల్ అసోసియేషన్ సెలక్షన్ కమిటీ చైర్మన్గా 8 సంవత్సరాలు చేసిన తర్వాత స్కూల్ గేమ్స్ సెక్రటరీగా నేను 94, 95, 95, 96లోనే స్కూల్ గేమ్స్ సెక్రటరీ చేసిన. అండర్ 14, అండర్ 17, అండర్ 19 కూడా నేనే మొట్టమొదటి సెక్రటరీ. ఇలాగా అన్ని అనుభవాలతో తీసుకుని, అంటే మొదటగా నేను పునాది హ్యాండ్బాల్ నుంచి పైకి వచ్చాను కాబట్టి హ్యాండ్బాల్ని బాగా డెవలప్ చేద్దాం, ఎన్ని పక్కన పెట్టినా కూడా ఈ హ్యాండ్బాల్ని విస్మరించకూడదు, వీళ్ళకి వెనక నుంచైనా కూడా సపోర్ట్ చేసి నేను ముందుకు పోదాం అనేటువంటి ఉద్దేశంతో హ్యాండ్బాల్ని ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ చేశాం. ఈ జనరల్ బాడీ యొక్క మీటింగ్ యొక్క ప్రధాన ఉద్దేశం, మీరు మీ జిల్లాలో అధ్యక్షులు కార్యదర్శులుగా ఉన్నారు, మీ జిల్లా ఇంప్రూవ్మెంట్ కావాలి. అలాగనే రాష్ట్రం మళ్ళీ మనకి హెచ్ఎఫ్ఐ త్వరలోనే మనకి కన్ఫామ్ అవుతుంది కాబట్టి ఆ కన్ఫామ్ అయిన ముందర జిల్లాలు విడిపోకూడదు. మనం ఎవరైతే గట్టిగా నిలబడి ఇప్పుడు ఈ జనరల్ బాడీకి వచ్చినారో వాళ్ళకే మళ్ళీ అఫిలియేషన్ ఉండేదట, వేరే అసోసియేషన్ రానియకుండా చేయాలంటే ఏం చేయాలా అనే దాన్ని బట్టి ఈరోజు మనం జనరల్ బాడీ వేసుకున్నాం. ఈరోజు తీర్మానం కూడా అలాగనే చేసి ఆ తీర్మానాన్ని ఫెడరేషన్ పంపిద్దాం. మన శత్రు వర్గం ఇద్దరు ఉన్నారో వాళ్ళకి ఈ జనరల్ బాడీ మీటింగ్ సమాధానం చెప్పాలని చెప్పేసి కోరుతూ, మీరు మిగతా విషయాలను మాట్లాడాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటారు. Thank you. మాట్లాడండి.